Hi friends, welcome back to R T Country Farms. Friends, చూసుకోండి ఒకసారి మీరైతే. ఈరోజు అయితే మనకు Sonali natukodi అయితే హ్యాచ్ అవుట్ అయిపోయింది అనమాట. సో మ్యారెక్స్ వ్యాక్సిన్ అయితే అయిపోయింది. సో దాని తర్వాత చిక్ అయితే చూసుకోండి, ఇవన్నీ కూడా కంప్లీట్ మేల్స్ అన్నమాట. సో పుంజులు ఇవన్నీ కూడా ఆ, మనమైతే five thousand five hundred six అయితే ఈ రోజు అయితే డెలివరీ ఇస్తున్నాం. సో ఆ క్వాలిటీ ఏ విధంగా ఉంటుందో మీ మీకైతే ఒకసారి చూపిద్దామని అయితే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. చూసుకోండి ఒకసారి ఎంత యాక్టివ్గా ఉన్నాయో చిక్ అయితే. చిక్స్ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీలో ఎవరికైతే మాత్రం మేల్స్ అయితే కావాలో, సో వీక్లీ వీక్లీ మన దగ్గర అయితే చిక్స్ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మీరైతే దాన్ని దృష్టిలో పెట్టుకుని కాల్ చేయొచ్చు అనమాట. సో స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుందండి. మీరు ఎవరికైతే మేల్స్ కావాలన్నా, ఫీమేల్స్ కావాలన్నా, మిక్సింగ్ కావాలన్నా కూడా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి friends. The best quality chicks అయితే మనమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీలో ఎవరికైతే కావాలో తెలంగాణ, ఏపీ రెండు తెలుగు రాష్ట్రాలకైతే మనమైతే ట్రాన్స్పోర్ట్ అయితే ఇస్తున్నాం అనమాట. సో ఆ విధంగా అయితే మనం బై ట్రైన్ ద్వారా, బై లేదా బై రోడ్ ద్వారా అయితే డెలివరీ ఇస్తాం. So thank you friends.